జాతరమ్మ జాతరో కటాఫమ్మ జాతరా, మీకు ఎస్ఎస్జిడి జాతరమ్మో జాతరా. ఎగ్జామ్స్ అయిపోయినాయి జాతర, ఎస్ఎస్జిడి జాతర. ఎన్ని మిమ్మల్ని మీకు ఏం చెప్పి నమ్మించాలి మిమ్మల్ని? ఇన్ని మార్క్స్ వస్తే మీరు పరిగెత్తాలి, గ్రౌండ్కి వెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని ఏం చెప్తే మీరు నమ్ముతారు? మరి నాకేం తెలుసు అని మీకు చెప్పాలి. అసలు ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటి కటాఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్? పోయినసారి 40,000 పైచిలకు, 46, 44,000 పైచిలకు ఉన్నప్పుడే కటాఫ్ ఎక్కువ ఉండేది. ఈసారి 39,000 30,000 పైచిలుకగా మనకు జాబ్స్ అనేవి ఉన్నవి. మరి ఏం చెప్పాలి సార్ మీకు? మేము ఏం చెప్పాలి? మీరు ఏం చెప్తారు మాకు కటాఫ్ గురించి? మేము గ్రౌండ్కి వెళ్ళాలా, మరి ఏం చేయాలి మేము? లాస్ట్ టైం బాగా రాయలేదు సార్ అంటే ఈసారి అంతకన్నా మించి రాయలేదు సార్, మరి మనం ఏం చేయాలి? ఎన్ని మార్కులు వస్తాయి? మరి ఎటు పోవాలి సార్? మరి కటాఫ్ గురించి మీకు ఏం చెప్పాలి సార్? మరి నేను నీకు ఏం చెప్పి నమ్మించాలి సార్ అంటే, కటాఫ్ ఒకసారి కంపారిజన్ అనేది ఒక మాట మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ వెయిట్ అనేది ప్రాబ్లం కాదు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు మేము అంత వెయిట్ ఉన్నాం ఇంత వెయిట్ ఉన్నాం అని కాదు. డిపెండ్ ఆన్ your స్టామినాని బట్టి మీరు ఎంతైనా ఉరకవచ్చు. మీ 5 నిమిషాలు 22 నిమిషాలలో 24 నిమిషాల్లో కంప్లీట్ చేసే 5K పెద్ద విషయం కాదు. ఒక హై జంప్ లేదు, ఒక లాంగ్ జంప్ లేదు, ఒక షార్ట్ పుట్ లేదు, ఏది ఉండదు. కట్ ఆఫ్ ఎనలైజ్ చూసుకుంటే కనుక మనకు ఒక్కసారి ఏపీ తెలంగాణ రెండు స్టేట్లే కాబట్టి ముఖ్యంగా ఏపీ తెలంగాణ ఒకసారి చూసుకుంటే కనుక మనకు ఏపీలో ఎంత అండి కట్ ఆఫ్ ఎంత ఉండే అంటే మనకు లీస్ట్గా మనకు ఓసీ నుంచి మొదలు పెడితే ఎస్సీ ఎస్టీ ఓబీసీ వరకు ఈడబ్ల్యూఎస్ కంపేర్ చేసుకుంటే ఇవన్నీ మినిమంగా మినిమం 60 టు మనకు 80 90. ఇది దేనికండి? 40,000 పైచిలుకు, 40,000 పైచిలుకు పోస్టులకే మనకు ఈడబ్ల్యూఎస్తో సహా మనకు లీస్ట్గా 60 నుంచి 90 వరకు కట్ ఆఫ్ అనేది ఉండటం జరిగింది. కొంతమందిని పిలవడం జరిగింది ఓబీసీ వాళ్ళని, 70 మార్కులు ఉన్న వాళ్ళను, 80 మార్కులు ఉన్న వాళ్ళను, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్న వాళ్ళని పిలవటం జరిగింది. మరి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి? అదే మాదిరిగా 60 నుంచి 70 వరకు ఉన్నది. మరి తెలంగాణలో చూసుకుంటే కనుక మనకు తెలంగాణలో అయితే మనకు లీస్ట్గా 30 మార్క్స్ అయితే ఈడబ్ల్యూఎస్కు ఉండటం జరిగిందండి. ఈ జనరల్ కేటగిరీ నుంచి మొదలు పెడితే మనకు అట్లీస్ట్ 80 మార్క్స్ వరకు తెలంగాణలో ఉండటం జరిగింది.
కట్ ఆఫ్ను ఏం డిసైడ్ చేయాలి నేను? మరి కట్ ఆఫ్ను మీకు ఏ విధంగా చెప్పాలి? ఏం చెప్తే మీరు నమ్ముతారు? ఒకటి చెప్తా వింటారా? 40,000కున్న కాంపిటీషను 39,000కున్న కాంపిటీషన్ కన్నా హెవీగా ఉంటుందండి. అంటే 40,000కు ఏ విధంగా అనేది కాంపిటీషన్ ఉన్నదో ఇయర్లీ స్టూడెంట్స్ అనే వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి కాంపిటీషన్ ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇందులో ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏందయ్యా అంటే మీకు ఉన్నదల్లా నార్మలైజేషన్ is the process. ఏంటిదండి నార్మలైజేషన్? అసలు నార్మలైజేషన్ వల్ల అసలు లాభాలు ఏంటి? నార్మలైజేషన్ వల్ల ఎన్ని మార్క్స్ పెరుగుతాయండి చెప్పగలుగుతారా మీరు? ఆ రోజు ఆ స్ట్రెంత్ను బట్టి, ఆ పేపర్ను బట్టి ఒక ఫార్ములామేటిక్ను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతామా? చేయలేం కదా. అసలు SSC GD మీదనే ఎందుకు ఇంత కాంపిటీషన్ పెరుగుతుంది? మేము అన్ని మార్క్స్ వచ్చినాయి, ఇన్ని మార్క్స్ వచ్చినాయి అని కాకుండా మీరు ఈ 60, 50 వాళ్ళు ఉన్నారు ఎవరైతే ఉన్నారో వీరికి this the normalization is the process. Normalization అనేది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు గ్రౌండ్కు వెళ్ళి ఈ డైలీ వామప్ లాంటివి చేసుకుంటా అదర్ కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా మీరు వండుకుంటూ మీ బాడీని ఈ ఈవెంట్స్ డేట్ వచ్చే వరకు బిల్డ్ చేస్తూ ఉండాలి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి. అంతేగాని సార్ సార్ మాకు 50 వచ్చినాయి సార్, 60 వచ్చినాయి సార్, మరి ఏం చేస్తాం సార్ అంటే ఏం చేయలేని పరిస్థితి. మీకు మోటివేషన్ ద్వారా ముందుకు రావడం జరిగింది. చాలామంది వీడియోస్ చేయమంటున్నారు కాబట్టి ఈ కటాఫ్ మీద ఏదో ఏది పడితే అది నాలుక నోట్లో నాలుక ఉందని చెప్పేసి చెప్పడం లేదు. నేను నాకు తెలిసిన ఎనలైజేషన్ ప్రకారంగా, నాకు తెలిసిన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా, డిఫెన్స్కి సంబంధించిన వ్యక్తుల ద్వారా, నాకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మీరు ఏం చేస్తారు అంటే 60 పైచిలుకు మార్కులు ఉన్న వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళి వార్మప్ లాంటివి చేసుకుంటారు. డైలీ అట్లీస్ట్ ఒక 3 కిలోమీటర్స్ రన్ చేస్తూ బాడీని వార్మప్ చేస్తూ ఉండండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, అధైర్యపడకండి. పాడిన పాటే పాసు వల్ల పాట అన్నట్టు ఏదో ఎవరో చెప్పింది నమ్మకుండా మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తూ ఈ కట్ ఆఫ్ మీద నేను ఎనలైజేషన్ అనేది త్వరలో మంచిగా చేస్తూ as it is cut off అనేది పోయినసారి నేను ఏదైతే చెప్పిందో అదే రావడం జరిగింది. ఒక 2 మార్కులు అటు ఇటు చెప్పడం జరిగింది. ప్రీవియస్ వీడియోస్ అయితే చూసుకోండి.
నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, SSC GD మీద ప్రాణం పెట్టి మాకు జాబ్ కావాలనుకునే వాళ్ళను నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకెళ్ళండి. డైలీ ఏదో ఒక టాపిక్ మీద మీకు మోటివేషన్ చేస్తూ మిమ్మల్ని ఆదరిస్తా, మిమ్మల్ని మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై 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 హింద్. All the best all the aspirants, upcoming soldiers. జై హింద్.